Okay sir. దాంతో పాటుగా టీడీపీ అండ్ జనసేన పార్టీకి సంబంధించి సమన్వయ కమిటీ మీటింగ్ జరిగింది. దాంతోపాటు ఇరవై ఎనిమిదో తారీఖున మేనిఫెస్టో కూడా రాబోతుందండి. అంటే ఒ- ఒక పక్కన వైసీపీకి వైసీపీకి ధీటుగా వీళ్ళు మేనిఫెస్టో ఉండబోతుందంటారా? ఈ మీటింగ్లో ఎలాంటి అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, దాదాపుగా రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగో తారీఖు ఇప్పటం గ్రామంలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేదిక నుంచే Pawan Kalyan గారు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పని ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ రోజు నుంచి కూడా రాబోయే ఎన్నికల నాటికి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసే ప్రధాన పార్టీలు ఓటు చీలనివ్వకుండా ఉండటం కోసం ఒక సైజుతోటి ఎన్నికలకు వెళ్ళబోతున్నాయి అని చెప్పని ఒక భూమికి సిద్ధమైంది.
ఉమ్,
అది గ్రాడ్యువల్గా అప్పటి నుంచి ప్రజల్లో చర్చోపచర్చలు జరిగిన తర్వాత Chandrababu నాయుడు గారి అరెస్టు సందర్భంగా మెటీరియలైజ్ అయింది. అంటే అప్పటి వరకు ఫ్లూయిడ్ స్టేట్లో ఉన్నది ఒక సాలిడ్ స్టేట్కి రీచ్ అయింది. అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత రెండు పార్టీల మధ్య ప్రాపర్ కోఆర్డినేషన్ కోసం అని చెప్పని రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. కలిసి ఉమ్మడిగా కార్యక్రమాలు టేకప్ చేస్తూ ఉన్నారు. ఇరు పార్టీల నాయకుల ప్రచార పర్యటన పర్యటన సందర్భంగా ఇరు పార్టీల శ్రేణులు పాల్గొంటా ఉన్నారు. Chandrababu నాయుడు గారు పాల్గొనే సభల్లో జనసేన జెండాలు కనిపిస్తూ ఉన్నాయి మనకి.
ఉమ్,
నారా లోకేష్ శంఖారావం సభలో జనసేన శ్రేణులు పాల్గొంటా ఉన్నారు. ఆఖరికి భువనేశ్వర్ గారి నిజం గెలవాలి యాత్రలో కూడా జనసేన శ్రేణులు పాల్గొంటా ఉన్నారు. Pawan Kalyan గారి నిన్న భీమవరం పర్యటన సందర్భంగా కూడా స్థానిక తెలుగుదేశం నాయకులతోటి కలవటం జరిగింది.
అవును.
ఇట్లా ఇరు పార్టీల మధ్య కోఆర్డినేషన్ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. శ్రేణులు ఆల్రెడీ ఒక అభిప్రాయానికి వచ్చేసారు. ఈ రెండు పార్టీలు ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి రేపు ఎన్నికలను ఎదుర్కోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఆర్థిక వనరులు, మీడియా సపోర్టు, యంత్రాంగ బలం పుష్కలంగా ఉన్న అండ్ వ్యూహకర్తల బలం, అన్నిటికన్నా ముఖ్యంగా వాలంటీర్ లాంటి ఒక ప్రైవేట్ ఆర్మీని చేతిలో పెట్టుకుని ఎన్నికలకు సమాయత్తం అవుతున్న నాయకుడిని ధీటుగా దాటిగా ఎదుర్కోవాలి అని అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఇరు పార్టీల శ్రేణులు సైజుతో కలిసి పనిచేసినప్పుడే అది సాధ్యం అని శ్రేణుల్లో ఒక నిర్ణయానికి వచ్చేసారు.
సార్.
అయితే ఈ మధ్యకాలంలో కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్స్ చోటు చేసుకున్నాయి.
అవును.
ముఖ్యంగా రీసెంట్గా Pawan Kalyan గారు రాజమండ్రి పర్యటన సందర్భంగా అక్కడ రాజమండ్రి రూరల్లో గత రెండు దఫాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి సీటుని తమ పార్టీకి సంబంధించిన కందుల దుర్గేష్ గారికి అష్యూర్ చేశారు, ఆయన పని చేసుకోమన్నారు అని చెప్పని దుర్గేష్ గారు స్వయంగా మీడియాలోకి వచ్చి ప్రకటన చేసిన నేపథ్యంలో అది కొంత రిఫ్ట్కి కారణమైంది.
ఉమ్,
ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారి కన్నా సీనియర్, పార్టీ వ్యవస్థాపక సభ్యుడు ఆయన.
ఉమ్,
ఎన్టీ రామారావు గారు పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి ఐదారుగురు వ్యవస్థాపక సభ్యుల్లో ఆయన ఒకడు. తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు జరిగిన తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన వరుసగా కంటెస్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పటికి ఆరు సార్లు నెగ్గారు ఆయన. మళ్ళీ రేపు పదోసారి కూడా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అది. అటువంటి నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రకటన లేదు ఒక నిర్ణయం జనసేన పార్టీ ఏకపక్షంగా తీసుకుంటే అది సాధ్యం కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కలిసి కూర్చొని నిర్ణయం చేయాలి. తర్వాత అటువంటి సీనియర్ నాయకుడికి మొట్టమొదటగా ఆయనతో సమన్వయం చేసుకున్న తర్వాత ప్రకటన చేయాలి. ఈ ప్రాసెస్ ఏం జరగకుండానే దుర్గేష్ గారు ఆయన స్వయంగా మీడియాలోకి వచ్చి నన్ను Pawan Kalyan గారు పని చేసుకోమని చెప్పారు అని చెప్పని ప్రకటించడం అది ఇరు పార్టీల శ్రేణుల్లో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది. ఎట్లా Pawan Kalyan గారు ఏకపక్షంగా ఇటువంటి ప్రకటన చేస్తారు, ఇటువంటి అష్యూరెన్స్ Pawan Kalyan గారు చేయలే, కానీ Pawan Kalyan గారు నాకు చెప్పారు అని చెప్పని దుర్గేష్ గారు చెప్పడం జరిగింది. దాంతో ఏమైపోయిందంటే ఈ సైజ్ ఇక ఉండదా, ఎవరికాళ్ళు ఏకపక్షంగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారా, ఇంత సీనియర్ నాయకుడికి సంబంధించి ఈ పార్టీ కన్సెంట్ లేకుండా వాళ్ళే ఎట్లా నిర్ణయం ప్రకటిస్తారు అని చెప్పని కొంత చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఇది అంటే ఒక అంటే చిన్న చిన్న బా బాలారిష్టాలు అంటాం మనం. అంటే మనం మన చిన్న పిల్లాడు మొట్టమొదట బుడిబుడి అడుగులు వేసేటప్పుడు కూడా పడతాలు ఎగుస్తూ ఉంటాడు. తర్వాత ఈ బాలారిష్టాన్ని అధిగమించిన తర్వాత పూర్తి స్థాయి నడక నేర్చేసుకుంటాడు.
కుదురుకుంటాడు.
అలాగే ఈ రెండు పార్టీల మధ్య ఈ సైజులో ఎదురవుతున్న ఈ బాలారిష్టాన్ని అధిగమించాలి, ఇక ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండటానికి వీల్లేదని చెప్పని వెంటనే ఎప్పుడైతే ఇది ఒక చర్చకు దారితీసిందో నిన్న రాష్ట్ర స్థాయి సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక దీన్ని ఈ ఇష్యూస్ని యాజ్ సూన్ యాజ్ రిజాల్వ్ చేసుకోవాలి, ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించేయాలి, అభ్యర్థులు ఎవరెవరు ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలనుకుంటున్నారు, ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనుకుంటున్నారు, ఎక్కడ ఎవరెవరు పోటీ చేయాలనుకుంటున్నారు అభ్యర్థులను కూడా దీన్ని నిర్ణయం చేసుకొని ఇక ఎన్నికలకు సమాయత్తం అవ్వాలి, ఈ మధ్యలో ఈ చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్లు రాకుండా చూసుకోవాలి అని చెప్పని నేను ఇష్యూస్ అన్ని ఓపెన్గా మాట్లాడుకొని నిన్న ఒక కామన్ అంటే ఇద్దరు కలిపి ఒక మ్యూచువల్గా ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద కామన్ ఎజెండా తోటి కామన్ మేనిఫెస్టో తోటి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పని నిర్ణయం తీసుకొని నిన్న సమావేశం ఏర్పాటు చేసుకున్న ultimate essence of the meeting నిన్న.
మాట్లాడుకున్నారు. ఎజెండా మీటింగ్
ఆ మీటింగ్ ఎసెన్స్ ఏంటి అంటే ఇక ఈ వైరుధ్యాలు ఇక లేకుండా కలిసిమెలిసి వెళ్ళాలని చెప్పని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ దిశగానే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రోజు తాడేపల్లిగూడెంలో ఒక సభ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు.
మేనిఫెస్టో
ఇప్పటికే మేనిఫెస్టోకి సంబంధించి ఆ ఎక్సర్సైజ్ పార్ట్ అంతా పూర్తయిపోయింది.
తెలుగుదేశం పార్టీ మహానాడు సందర్భంగానే ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. తర్వాత షణ్ముఖ వ్యూహం అని చెప్పని జనసేన పార్టీ నుంచి కూడా ఒక ఆరు అష్యూరెన్సెస్ వాళ్ళ వైపు నుంచి కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. వీటికి తోడు ఇంకా ఏం అష్యూరెన్సెస్ ఇవ్వాలి రేపు రాబోతున్న ఎన్నికల నేపథ్యంలో ప్రజలకి ఈ రెండు పార్టీల కూటమి వైపు నుంచి ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వాలి అనేది. అదే సందర్భంలో రీసెంట్గా Chandrababu నాయుడు గారిని ఢిల్లీకి పిలిపించి ఎన్డీఏలో జాయిన్ కమ్మని భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా ప్రతిపాదించిన సందర్భంగా ఆ వాటి గురించి కూడా వాళ్ళకి ఎన్ని సీట్లు కేటాయించాలి, ఎక్కడెక్కడ కేటాయించాలి అనేవి ఇవన్నీ కూడా అంతర్గతంగా వీళ్ళు మాట్లాడుకోవడం జరిగింది.
మాట్లాడండి.
బహుశా నేను అనుకోవటం ఈ వారం చాలా కీలకం. ఈ వారం ఎండింగ్కి వచ్చేటప్పటికి రేపు ట్వంటీ ఎయిత్ తాడేపల్లిగూడెం సభ వేదిక నుంచి భారతీయ జనతా పార్టీ వైఖరి, అలాగే ఈ రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో అంశం, అభ్యర్థుల ఖరారు, ఎన్ని స్థానాలు అనేది అన్ని ఇష్యూస్ కూడా ఒక లాజికల్ కంక్లూషన్కి రావడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అదే సందర్భంలో ఇరు పార్టీలు కూర్చొని మాట్లాడుకొని రిజాల్వ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ రాజమండ్రిలో తలెత్తిన లాంటి ఇష్యూస్ ఇక భవిష్యత్తులో తలెత్తకుండా, శ్రేణులకి తప్పుడు సంకేతాలు పంపించకుండా, శ్రేణులు గందరగోళానికి గురి కాకుండా, అంటే ప్రత్యర్థులకి కూడా అవకాశం కల్పించకుండా, సహజంగానే ఒక చిన్న ఇవాళ రాజకీయాలు ఎట్లుంటుంది అంటే ఈ కూటమి బలవంతం బలోపేతం అయ్యే కొంది అది తమకు థ్రెట్గా మారటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రత్యర్థులు కూడా ఏం ఆలోచిస్తారంటే ఒక చిటికిన వేలు పెట్టే గ్యాప్ ఈ ఇద్దరి మధ్య దొరికితే కాలు పెట్టేయాలని చూస్తారు వాళ్ళు.
వాళ్ళు కూడా అవును.
సో అటువంటి ఆస్కారం కల్పించకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇరు పార్టీల నాయకత్వం మీద ఉంటుంది. ఎందుకంటే శ్రేణులు ఆల్రెడీ ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారు, శ్రేణులు ఆల్రెడీ కోఆర్డినేషన్తో పనిచేసుకుంటున్నారు పనిచేసుకుంటున్నారు కాబట్టి ఎక్కడికక్కడ లోకల్గా ఇరు పార్టీల నాయకుల కార్యక్రమాలకి ఇరు పార్టీల శ్రేణులు అటెండ్ అవుతున్నారు. Chandrababu నాయుడు గారి సభలకి జనసేన జెండాలు కనిపిస్తున్నాయి అంటే శ్రేణులు ఆటోమేటిక్ వచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఇది మనది అని చెప్పని ఇరు పార్టీల శ్రేణులు ఓన్ చేసేసుకున్నారు. నాయకుల స్థాయిలో ఈ కాన్ఫ్లిక్ట్ ఎరైజ్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాయకత్వాల మీద ఉంటుంది.
అవును.
కాబట్టి Pawan Kalyan గారి స్థాయిలో కూడా ఇంకొకసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకోవడానికే వాళ్ళు కూడా ముందుకొచ్చి నిన్న ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ధీటుగా ఎదుర్కోవటానికి కావాల్సిన ఆ భూమిక ఇరు పార్టీల వైపు నుంచి సిద్ధం అయిపోయినట్టుగానే కనిపిస్తుంది. ఈ వీకెండ్కి ఈ మిగిలిన ఇష్యూస్ అన్నీ కూడా మేనిఫెస్టోకి సంబంధించి, సీట్ల పంపిణీకి సంబంధించి, తర్వాత అభ్యర్థుల ఖరారుకి సంబంధించి ఒక స్పష్టమైన క్లారిటీ రావడానికి ఆస్కారం ఉంది. okay.
Thank you so much Rajesh గారు.